Hi friends, welcome to Blessy Bangaram. మన యొక్క ఏపీ రాష్ట్రంలో 2 పథకాలకు సంబంధించిన డబ్బులు అయితే విడుదల చేయబోతున్నారు మన యొక్క ఏపీ ప్రభుత్వం వారు. దీనికి సంబంధించి మొదటిగా మనకు ఏ పథకానికి సంబంధించిన డబ్బులు విడుదల చేస్తున్నారో చూద్దాము. మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే ఆటో టాక్సీ క్యాబ్ డ్రైవర్లు ఉన్నారో వారందరికీ ఆటో డ్రైవర్ల సేవలో పథకాన్ని ప్రారంభించారు. గతంలో వాహనమిత్ర పథకంగా ఉండేది, ఇప్పుడు పేరు మార్చి ఆటో డ్రైవర్ సేవలో పథకాన్ని ప్రారంభించడం జరిగింది ఏపీ ప్రభుత్వం వారు. ఈ నెల 4వ తేదీన ఈ పథకానికి సంబంధించిన డబ్బులు విడుదల చేశారు ఏపీ ప్రభుత్వం వారు. అయితే చాలామందికి డబ్బులు జమ కాలేదు అని కొంతమంది లబ్ధిదారులు చెప్తున్నారు. మరి వారికి డబ్బులు జమ కాకపోవడానికి గల కారణాలు, అలాగే డబ్బులు జమ కావాలంటే ఏం చేయాలి, పూర్తి వివరాలు నేను మీకు తెలియజేస్తాను. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ our channel, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయండి, ఆల్ అన్ ఆప్షన్ని యాక్టివేట్ చేసుకోండి. ప్లీజ్ ఫ్రెండ్స్, లైక్ చేయండి. గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి చిన్న అప్డేట్ ఎప్పటికప్పుడు నేను మీకు తెలియజేస్తూ ఉంటాను. మన ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా 2,95,000 మందికి పైగా ఆటో, ట్యాక్సీ, క్యాబ్ డ్రైవర్ల ఖాతాల్లోకి ఒక్కొక్కరికి 15,000 రూపాయల చొప్పున జమ చేయడం జరిగింది. గతంలో ఈ పథకానికి వాహనమిత్ర అనే పేరుతో ఉండేది. ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఆటో డ్రైవర్ సేవలో అనే పేరుతో ఈ పథకాన్ని ప్రారంభించడం జరిగింది. ఈ పథకానికి గాను 4,000 కోట్ల రూపాయలు విడుదల చేసినట్లు ప్రభుత్వం వెల్లడించింది. ఎవరైతే సొంత ఆటో, సొంత క్యాబ్, సొంత ట్యాక్సీ కలిగి ఉన్న వారికి ఈ డబ్బులు వేసింది ప్రభుత్వం. ఇక్కడ చాలామందికి అనర్హులని వచ్చింది. అలాగే కొన్ని సాంకేతిక కారణాల వల్ల ప్రభుత్వం డబ్బులు విడుదల చేసినా కానీ ఇప్పటికీ ఇంకా డబ్బులు జమ కాలేదు. ఈ యొక్క డబ్బులు జమ కాకపోవడంతో వీరు చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఇలాంటి వారందరికీ ప్రభుత్వం గ్రీవెన్స్ రేజ్ చేసేందుకు మరొక అవకాశం కల్పించింది. మీరు అర్హుల జాబితాలో ఉండి మీకు డబ్బులు జమ కాకపోతే గ్రీవెన్స్ పెట్టుకోవచ్చు. మీరు ఈ పథకానికి అప్లై చేసేటప్పుడు ఏ డాక్యుమెంట్స్ అయితే ఇచ్చారో అవే ప్రూఫ్స్ అయితే మీరు మళ్ళీ గ్రీవెన్స్లో రేజ్ చేయాల్సి ఉంటుంది. మీరు సచివాలయానికి వెళ్ళినట్లయితే అక్కడ చేస్తారు, లేదంటే మీకు అవగాహన ఉంటే కనుక మీ మొబైల్లోనే మీరు చేసుకోవచ్చు. చాలామందికి డ్రైవింగ్ లైసెన్స్ ప్రాబ్లం అని, ఎఫ్సి ప్రాబ్లం అని, ఆర్సీ ప్రాబ్లం అని చెప్పారు. వాటన్నింటికీ ప్రభుత్వం ఎగ్జెప్షన్ ఇచ్చింది. అంటే ఆర్సీ ఎక్స్పైర్ అయిపోయినా లేక ఎఫ్సి ఎక్స్పైర్ అయిపోయినా కానీ మీరు రెన్యువల్ చేయించుకొని అప్లై చేసుకోండి, ఈ పథకానికి మీకు డబ్బులు ఇస్తాము అని ప్రభుత్వం చెప్పడం జరిగింది. చాలామంది ఈకేవైసీ చేసుకోకపోవడం వల్ల, బ్యాంక్ అకౌంట్కి ఎన్పిసిఐ లింక్ చేసుకోకపోవడం వల్ల వారికి కూడా ఈ పథకానికి సంబంధించిన డబ్బులు జమ కాలేదు. అలాంటి వారందరూ కరెక్ట్ చేసుకున్నట్లయితే ఆటో డ్రైవర్ల సేవలో పథకానికి సంబంధించిన డబ్బులు త్వరలోనే మీకు కూడా మీ ఖాతాల్లో జమ అవుతాయి. అలాగే మనం చూసుకున్నట్లయితే ఎవరైతే ఇంకా కొంతమందికి బండి తీసుకొని చాలా సంవత్సరాలు అయిపోయి వాళ్ళకి టైం అయిపోయిన వాళ్ళకి కూడా డబ్బులు అయితే ఇవ్వలేదండి. సో వాళ్ళైతే అనర్హులు అని చెప్పేయడం జరిగింది. సో ఈ విధంగా ఎవరైతే అర్హులుగా ఉంటారో వారందరూ కూడా మీరు గ్రామ మరియు వార్డు సచివాలయంలో గ్రీవెన్స్ రేస్ చేసినట్లయితే మీకు రెండో విడతలో డబ్బులు అయితే జమ చేస్తాము, దీపావళి పండుగ కానుకగా విడుదల చేస్తామని చెప్తున్నారు. సో ఫ్రెండ్స్, మీరు అప్లై చేసుకోండి. అలాగే మనకు అమలు కాబోతున్న మరో పథకం చూస్తే మరొక పథకానికి కూడా అర్హుల ఖాతాలో డబ్బులు జమ చేస్తామని ప్రభుత్వం చెబుతుంది. మనకు ఈ పథకాన్ని జూన్ నెలలోనే విడుదల చేసింది రాష్ట్ర ప్రభుత్వం. ఆ పథకమే తల్లికి వందనం. ఎవరైతే 1వ తరగతి నుంచి 12వ తరగతి వరకు చదువుకుంటున్న విద్యార్థులు ఉన్నారో వారి యొక్క తల్లుల ఖాతాల్లో 15,000 రూపాయల చొప్పున విడుదల చేస్తామన్నారు. అయితే స్కూల్ మెయింటెనెన్స్ కోసం కలెక్టర్ అకౌంట్స్లో ట్రాన్స్ఫర్ చేయబడింది 2,000 రూపాయలు. మిగిలిన 13,000 పిల్లల ఖాతాల్లో అంటే పిల్లల యొక్క తల్లుల ఖాతాల్లో జమ చేశారు. ఒకరు ఉంటే 13,000 రూపాయలు, ఇద్దరు ఉంటే 26,000 రూపాయలు, ముగ్గురు పిల్లలు ఉంటే కనుక 39,000 రూపాయలు. ఇలా ఇంట్లో ఎంతమంది విద్యార్థులు చదువుతూ ఉంటే అంతమందికి కూడా ఇలా 13,000 రూపాయల చొప్పున జమ చేయడం జరిగింది. జూన్ 12వ తేదీన తల్లికి వందనం మొదటి విడత జమ చేశారు. ఎవరికైతే మొదటి విడతలో డబ్బులు జమ కాలేదో వారందరికీ కూడా జూలై 10వ తేదీన రెండవ విడత విడుదల చేయడం జరిగింది. అయినా కూడా చాలామంది విద్యార్థులకు డబ్బులు జమ కాలేదు. వారందరూ కూడా ఎదురు చూస్తున్నారు. వారందరికీ కూడా ప్రభుత్వం అర్హులైతే గనక దీపావళి పండుగ కానుకగా డబ్బులు జమ చేస్తామని చెప్పింది. దాదాపుగా 400 కోట్ల రూపాయలు విడుదల చేయబోతుంది. మీరు ఒకసారి మీ యొక్క స్టేటస్ చెక్ చేసుకోండి. మీరు లిస్ట్లో ఉన్నారో లేదో కూడా చెక్ చేసుకోండి. NBM application స్టేటస్లోనే తల్లికి వందనం అని సెలెక్ట్ చేసుకొని మీ ఆధార్ నంబర్ ఎంటర్ చేసి మీ ఆధార్ కార్డుకు లింక్ అయినటువంటి ఫోన్ నంబర్కు వచ్చేటటువంటి OTP ద్వారా మీకు ఈ పథకానికి సంబంధించిన డబ్బులు వస్తాయా రావా అని మీరు తెలుసుకోవచ్చు. సో మనకు ఈ రెండు పథకాల ద్వారా డబ్బులైతే జమ చేస్తాము అని ఏపీ ప్రభుత్వం వారు చెప్పడం జరిగింది. సో మనకు గతంలో వాహనమిత్ర, ఇప్పుడు ఆటో డ్రైవర్ల సేవలో ఈ పథకానికి సంబంధించి 15,000 రూపాయలు, అలాగే తల్లికి వందనం పథకానికి సంబంధించి 13,000 రూపాయలు జమ చేయబడుతుంది. సో మనకు గ్రీవెన్స్లో ఎవరైతే అర్హత ఉండి రేస్ చేసి ఉంటారో వారందరికీ కూడా డబ్బులు జమ చేస్తామని ఏపీ ప్రభుత్వం వారు చెప్పడం జరిగింది. ఎవరైతే గ్రీవెన్స్లో అర్హులైతే రేస్ చేసి ఉంటారో వారందరికీ కూడా డబ్బులు జమ చేస్తారు. ఇదండి మనకు వచ్చినటువంటి లేటెస్ట్ అప్డేట్. మరిన్ని వివరాల కోసం, మరిన్ని అప్డేట్స్ కోసం మన blessy bangaram ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends. Thank you.